ఉద్యమము ఎప్పుడు వస్తుంది? ఒక వ్యక్తి తన జీవితంలో, తన యొక్క బ్రతుకులో ఒక మూస పద్ధతిలో, తనకు తెలిసిన పద్ధతిలో ఈ లోకంలో నడుచుకుంటూ వెళుతూ ఉంటే, దేవుని పిలుపందుకొని, దేవుని యొక్క శక్తి కలిగిన అద్భుతమైన దర్శనం అందుకొని, ఎప్పుడైతే ఆ వ్యక్తి నేను వెళ్ళే మార్గము మంచి కాదు, నా తలంపులు మంచిగా లేవు, నా జీవితం మంచిగా లేదు, నా జీవితంలో నేను నా దేవుని పిలుపునందుకుంటానని ఎప్పుడైతే దేవుని వైపు తిరుగుతాడో, అడుగులు వేస్తూ ఉంటాడో, అదే ఉజ్జీవం. It's not మీ జీవితంలో గుర్తుపెట్టుకోండి. చాలామంది అనుకుంటారు ఉద్యమం అంటే పెద్ద పెద్ద సౌండ్స్తో కూడుకున్న అద్భుతమైన మ్యూజిక్ అనుకుంటారు. నేను మ్యూజిక్ని తప్పుపట్టలేదు సుమా. అద్భుతమైన మ్యూజిక్ మనకు మంచిది, అలాగే పాటలు మనకు మంచివి, అలాగే స్తుతి ఆరాధన మనకు మంచిది, అర్థమై మనకు అది ఆశీర్వాదకరం, అది మనకు అవసరం. అంతకన్నా ముఖ్యం ఒక వ్యక్తి దేవుని వైపు తిరగడమే ఉజ్జీవం. చప్పట్లు కూడా దేవుని నామాన్ని ఘనపరచండి. ఒక వ్యక్తి దేవుని వైపు తిరగలేకపోతే ఆ వ్యక్తి తన జీవితంలో ఎంత ఎదిగినా, ఎంత తన జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళినా తన జీవితంలో ఉజ్జీవింపబడలేరు అనే విషయాన్ని మీరు గమనించండి.